శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇతి శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం 37. చిన్నమస్తాదేవి వర్ణనము. మేము బంగారయ్య బంగారమ్మ దంపతుల నుండి సెలవు గైకొని వారిచ్చిన శ్రీపాదుల వారి చర్మపాదుకలను తీసుకుని ప్రయాణము సాగించుచుంటిమి. మేము ఒక అరణ్య ప్రాంతము గుండా పోవుచు ఒక మర్రి చెట్టు నీడన విశ్రాంతి తీసుకొనుచుంటిమి. ఇంతలో కొంతమంది యోగినీ గణములు అక్కడకు వచ్చినవి. వారు మమ్మలను చూచి, ఇది గండ్రకత్తెర కాలము, మీరు ఈ ప్రాంతమున రాదగిన వారు కారు. ఇచ్చట మేము చిన్నమస్తాదేవిని అర్చించదము. ఈమె చాలా గోపనీయమైనది, మగవారికి ప్రవేశము నిషిద్ధమైనది. అంతేగాక ఇది దేవభూమి.
ఇచ్చటకు వచ్చిన వారెవ్వరునూ ప్రాణములతో బయటపడి పోరు అని చెప్పిరి. మా ప్రాణములు పైపైనే పోయినవి. ఇంతలో మహా తేజో విరాజితురాలైన యోగిని మాత ఒక ఆమె వచ్చినది. ఆమె కన్నులు చింత నిప్పుల వలె నుండెను. ఆమెతో పాటు వచ్చిన యోగిని గణములు ఒక బుట్టలో చిన్నమస్తాదేవిని పెట్టుకుని వచ్చిరి. అంతటా ఆ యోగినీమాత ఇట్లనినది, వచ్చిన వారు ఎట్లైనను వచ్చిరి, వీరు ధరించుటకు కోకలను రవికలను ఎండు అని ఆ యోగిని గణములతో నన్నది. వారు మాకు కోకలను రవికలను ఇచ్చిరి. మేము ధరించిన వస్త్రములను అచ్చట ప్రజ్వరిల్ల చేసిన అగ్నిగుండమునందు వేసిరి. మేము కోకలను రవికలను ధరించిన తదుపరి మా శరీరములలో మార్పులు సంభవించినవి. మాకున్న పురుష చిహ్నములు మాయమవసాగెను. ఎత్తైన పాలిండ్లు ఏర్పడినవి. శరీరమునందు మర్మావయవములు కూడా మార్పు చెందినవి. స్త్రీ శరీరములు ఏర్పడినవి. మా స్వభావములు కూడా స్త్రీ స్వభావములుగా మారిపోయినవి. మా కంఠధ్వని కూడా స్త్రీల కంఠధ్వని వలె మారిపోయినది. మాకు ఆ యోగిని గణములచే కొత్త పేర్లు ఇయ్యబడినవి. నన్ను శంకరమ్మ అని, ధర్మగుప్తుల వారిని ధర్మమ్మ అని పిలువసాగిరి. మాకు భోజనము చేయుటకు మాంస పదార్థములు ఇయ్యబడినవి. త్రాగుటకు మద్యము ఇయ్యబడెను. చిన్నమస్తాదేవి ఉపాసన. పగటిపూట మనుష్యుని వలెను రాత్రివేళ పెద్ద పులి వలెను సంచరించడి మర్లపులిని గురించి వినియుంటిమి గాని, ఈ రకమైన దేవతా పూజలు ఉండునని గాని, యోగినీ గణములు కేవలము సంకల్పమాత్రమున పురుషులను స్త్రీలుగా మార్చివేయగలుగుదురని కాని మేము కలలోనైనా ఊహించనైతిమి. కాగడాలు వెలిగించబడినవి. భయభ్రాంతులను కలిగించునట్లు నృత్యములు చేయబడుచుండెను. అంతటా యోగినీమాత ఇట్లు పలికినది, కబంధమనునది పరివర్తనశీలమైన జగత్తునకు అధిపతి. ఆ శక్తినే చిన్నమస్తాదేవి అని అందురు. ఈ జగత్తునందు వృద్ధి క్షయములు సదా సాగుచునేయుండును. క్షీణత్వము తగ్గిన ఎడల వికాసము యొక్క స్థాయి అధికమగును. అప్పుడే భువనేశ్వరీదేవి అనునది ప్రకటించబడుచుండును. దీనికి విరుద్ధంగా క్షీణత్వం అధికమైన ఎడల వృద్ధి స్థాయి తగ్గినప్పుడు చిన్నమస్తాదేవి ప్రాధాన్యమును వహించును. ఆ మహామాత యొక్క స్వరూపము అత్యంత రహస్యమైనది. ఒకానొక సమయమున పార్వతీదేవి తన సఖురాండ్రతో మందాకినీ నదికి స్నానమునకు వెళ్ళినది. స్నానానంతరమున ఆకలి చేత పీడింపబడినది. అందుచేత ఆమె కృష్ణవర్ణ అయినది. ఆ సమయమున ఆమె చెలికత్తెలు భోజనమును అడిగిరి. ఆమె కొంచెం సమయం ఆగమని చెప్పినది. కొంత సమయమైన తరువాత తిరిగి వారు భోజనార్థమై అడిగిరి. ఆమె మరికొంత తడవు ఆగమనినది. ఈ రకముగా కొన్నిసార్లు జరిగినది. అంతటా ఆ మహాదేవి తన ఖడ్గముతో శిరస్సును ఖండించుకొన్నది. దాని నుండి 3 రక్తధారలు ఎగసిపడినవి. 2 ధారలను ఆమె సఖురాండ్రు పానము చేయగా ఒక ధారను దేవి స్వయముగా పానము చేసినది.
అర్ధరాత్రి సమయమునందు చిన్నమస్తాదేవి ఉపాసన చాలా మంచి ఫలితములనిచ్చును. శత్రు విజయమునకు, శత్రు సమూహములను స్తంభింపచేయుటకు, రాజ్యప్రాప్తికి, దుర్లభమైన మోక్షప్రాప్తికి ఆమెను ఉపాసింపవలెను. దిశలే ఈ మహాతల్లికి వస్త్రములు. ఆమె నాభిలో యోనిచక్రమున్నది. కృష్ణ అనగా తమస్సు, రక్త అనగా రజస్సు గుణములు కలిగిన సఖురాండ్రు ఆమెతో సదానుందురు. ఈమె తన శిరస్సును ఖండించి కూడా సజీవముగా నుండుట యోగ పరిభాషలో పరిపూర్ణ అంతర్ముఖత్వమునకు ప్రతీక. అగ్నిస్థానము అయిన మణిపూరకములో చిన్నమస్తను ధ్యానిస్తారు. హిరణ్యకశ్యపునకు ఈమె ఉపాస్య దేవత. మాకు ఇది అంతయును భయమును గొల్పేదిగాను వింతగాను ఉండెను. ఇంతలో అర్ధరాత్రి సమయమాయెను. చిత్ర విచిత్రములైన వాద్య విశేషములతో, నృత్య గీత వాయిద్యములతో చాలా కోలాహలముగా నుండెను. ఇద్దరు మంచి స్త్రీలను బలి ఇయ్యవలెనని యోగినీమనులు తలచిరి. అందుబాటులోనున్న మమ్ములను వధించుట మేలని తలంచిరి. మా మెడలకు వేపాకులు కట్టిరి. పెద్ద పెద్ద కుంకుమ బొట్లు పెట్టిరి. చాలా పదునైన కత్తులతో మా శిరస్సులను ఖండించిరి. రక్తధారలు మిక్కుటముగా కారుచుండగా యోగినీ గణములు మదోన్మత్తతచే రుధిర పానమును చేయుచుండిరి. మా తలలు ఒకవైపు, మొండెములు ఒకవైపు పారవేయబడి ఉండెను. అయినను మేము సజీవులుగా ఉన్నట్లు తోచినది. శరీరమునందంతటను విపరీతమైన మంటలతో బాధగా నుండెను. ఈ యోగినీమనుల క్రూరమైన అత్యంత హేయమైన ఈ క్షుద్ర విద్యకు బలి అయితిమని మేము భావించితిమి. ఇంతలో మాకు నిద్రమత్తు ఆవరించెను. ఆ నిద్రామయ స్థితిలో అస్పష్ట ఆకారములోనున్న ప్రకాశమును చూచితిమి. ఆ ప్రకాశము మాకు దగ్గరవుతున్న కొలదిని యోగినీ గణములు గాలిలో కలిసిపోవుచున్నట్లు అనుభవమైనది. మా శిరస్సులు మొండెములు తిరిగి అతికించబడినవి. ఉషఃకాలము అగుటకు 2-3 ఘడియల కాలముండగా మేము మామూలుగానే నిద్ర నుండి లేచితిమి. మాకు కోకలు రవికెలు ఉండెను. మా స్త్రీ లక్షణములు అదృశ్యమవసాగెను. మాలో పురుష లక్షణములు తిరిగి పుంజుకున్నవి. అగ్నిలో రాత్రి దగ్ధమైన మా వస్త్రముల స్థానే పురుషులు ధరించు క్రొత్త వస్త్రములు అచ్చటనున్నవి. మేము స్నానపానాదులను చేసి ఆ నూతన వస్త్రములను ధరించితిమి. ఇంతలో మాతో మరి ఒక బాటసారి కలిసెను. అతడు, అయ్యలారా, నిన్న రాత్రి మీరు చూచినదంతయును ఒకానొక విధమైన యోగ ప్రక్రియ. అది అత్యంత రహస్యమైన యోగ ప్రక్రియ. మీ శరీరములోని స్త్రీతత్వము పరిశుద్ధము చేయబడినది. ప్రతి శరీరములోనూ స్త్రీ పురుష తత్వములు రెండునూ ఉండును.
ఆ రెండునూ శుద్ధి అయిన గాని యోగశక్తి విశ్వ చైతన్యము నుండి ప్రవహించదు. మీ శరీరములలోనికి విశ్వ చైతన్యము నుండి అవసరమున్నంత మేరకు శక్తి ప్రవహించుచుండును. ఆత్మకు స్త్రీ పురుష వైవిధ్యము లేదు. అది ఈ రెండు తత్వములకును ఆధారముగను అతీతముగాను ఉండును. మీరు శ్రీపాద శ్రీవల్లభుల వారి దయ వలన యోగిని గణముల అసాధారణమైన యోగ ప్రక్రియ వలన అనుపమమైన కరుణను పొందియుండిరి. ఎంతో కష్టము మీద గాని తెరచుకొనని సుషుమ్న మార్గము తెరచుకోబడినది. ఇంతకంటే మీకేమి కావలియును? ఇంతటి మహద్భాగ్యము మీకు కలుగుటకు శ్రీచరణుల చర్మపాదుకలు మీ దగ్గర నుండుటయే కారణము. చర్మదేహముల చైతన్యము నుండి మీరు విడుదలయి చైతన్య ప్రవాహ రూపమైన దివ్యత్వముతో అనుసంధానము చెందియున్నారు. శ్రీపాదుల వారి లీలలు వారికే ఎరుక అని చెప్పెను. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం 37 సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.